ఆదిత్యనే కాదు నీ తాళి కూడా నా సొంతం చేసుకుంటానంటున్న అలేఖ్య చెంప పగలగొట్టిన ఆనంది. ఎందుకు అలేఖ్య అలా ఎందుకు మాట్లాడింది? మరి ఆదిత్య ఏమీ అనలేదా? అలేఖ్య చెంప పగలగొట్టినటువంటి ఆనందికి ఇంకా ఆదిత్యకు మధ్య ఎలాంటి డిస్కషన్ జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. మొత్తం మీదుగా అలేఖ్య ఇంకా జీవన కలిసి వేసినటువంటి ప్లాన్ తోటి పూజ మొత్తాన్ని కూడా డిస్టర్బ్ చేయటమే కాకుండా అసలు ఆదిత్య ఆనంది మెడలో నల్లపూసలు వేయకుండా చేయాలని చెప్పి అలేఖ్య వేసిన ప్లాన్ మొత్తానికైతే పూర్తిగా సక్సెస్ అయ్యే టైంకి ఆదిత్య రివర్స్ అవుతాడు. చూడు అలేఖ్య, నువ్వు మాట్లాడుతున్న మాట చాలా తప్పు. కాబట్టి నేను నా భార్య మెడలో వేయాల్సినటువంటి నల్లపూసలు నీ మెడలో ఎలా వేస్తాననుకుంటున్నావు అని అంటే, అంతే ఆది అంతే అంటూ అలేఖ్య మళ్ళీ ఎమోషనల్ డ్రామా స్టార్ట్ చేస్తుంది. ఇక ఆదిత్య ఎవరికి నేను ఏమి చేయను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతున్న ఆదిత్యను సునంద పిలిచి, ఎవరికి ఏమి చేయను అనడానికి కుదరదు ఆదిత్య, ఎందుకంటే అలేఖ్య ఎవరు అనే దాన్ని పక్కన పెడితే ఆనంది నీ భార్య. మీ నాన్న నా మెడలో నల్లపూసలు వేసినట్టే నువ్వు కూడా ఆనంది మెడలో నల్లపూసలు వెయ్యాలి. అది నీకు తెలియని విషయం కాదు. ప్రతి సంవత్సరం మన ఇంట్లో జరుగుతున్న విషయాన్ని నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, మరింకేంటి? ఆ అమ్మాయి వచ్చి ఏదో మాట్లాడినంత మాత్రాన నువ్వు నేను చేయాల్సింది చేయను అంటూ వెళ్ళిపోవటంలో అర్థమేంటి? నీ భార్యకు విలువిస్తున్నట్టా లేక అలేఖ్యకు నువ్వు విలువిస్తున్నట్టా అంటూ మాట్లాడేసరికి, మామ నా మైండ్ డిస్టర్బ్డ్గా ఉంది అంటే అంత డిస్టర్బెన్స్ ఎవరు పెట్టుకోమన్నారు ఆదిత్య? నువ్వు ముందు చేయాల్సిన పని చెయ్యి. పంతులు గారు మీరు మంత్రాలు చదవండి అని చెప్పి సునంద అంటుంది. దాంతో ఇక ఆది చచ్చినట్టు వెనక్కి వచ్చి ఆనంది మెడలో నల్లపూసలు వేసి వెళ్తాడు. అలేఖ్య అయితే ఇప్పుడు నువ్వు గెలిచావేమో, అదే నల్లపూసల్ని నా సొంతం చేసుకోకుండా నేను వదిలిపెట్టను అని మనసులో అనుకుంటుంది. ఇక అలా అయిపోయిన తర్వాత ఆదిత్య ఇంకా కుట్టి ఇద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్తారు. అలా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు వర్క్ అంతా చూసుకుంటూ ఉండగా ఆఫ్టర్నూన్ అలేఖ్య ఆఫీస్కి వస్తుంది. అలేఖ్యను చూసినటువంటి కుట్టికైతే కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి ఎందుకు మా లైఫ్ని డిస్టర్బ్ చేయాలనుకుంటుంది అనుకుంటూ ఆలోచిస్తూనే ఇక వెళ్ళి తన క్యాబిన్లో కూర్చుంటుంది. అలా క్యాబిన్లో కూర్చునేసరికి ఆదిత్య రూమ్లోకి వెళ్తున్న అలేఖ్యను చూస్తూ ఉంటుంది. అలేఖ్య ఆదిత్య రూమ్లోకి వెళ్ళి, ఏంటది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందా, లంచ్ అని చెప్పని అనేసరికి, మమ్మీ భోజనం పంపించింది, నేను ఆనంది తినేస్తాం, నువ్వు భోంచేసి వచ్చావా అంటాడు. ఎలా చేసొస్తాను, నీ దగ్గరకు వచ్చేటప్పుడు భోజనం చేసొస్తే ఎలా చెప్పు అంటూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్య, అలా ఏం కాదలేఖ్య, నువ్వు తినేసి రావాల్సింది కదా, సరేలే నేను ఈ పూట ఏమి తిన్ను, నువ్వు తినేద్దు గాని నేను ఆనందికి చెప్తాను అని అంటాడు. ఆ మాటలతో వద్దులే ఆది, నువ్వు ఆనంది పర్మిషన్ తీసుకుని మరీ నాకు భోజనం పెట్టాల్సిన అవసరం లేదు అంటే, పర్మిషన్ తీసుకుంటాను అనలేదు, జస్ట్ నేను ఆనందికి చెప్తాను అంటున్నాను, దానికి కూడా నువ్వు అంత సీరియస్ అవుతావేంటి అని అంటే, అంతేలే అది ప్రయారిటీస్ మారిపోయినప్పుడు ఇలాగే ఉంటుంది పరిస్థితి అంటూ అలేఖ్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆనంది ఎదురుపడుతుంది. ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు, ఎందుకు ఆయన మనసుని డిస్టర్బ్ చేసినట్టు అనగానే, ఇలాగే డిస్టర్బ్ చేస్తూనే ఉంటాను, మనసునే కాదు ప్రతి పనిని డిస్టర్బ్ చేస్తాను, అసలు నిన్ను తలుచుకుంటేనే ఆదికి చిరాకొచ్చేలా చేస్తాను అని అంటే, ఇంకా ఏం కలలు కనాలనిపిస్తోందో చెప్పలేఖ్య అంటుంది ఆనంది. కలలేంటి అని అంటుంది అలేఖ్య. అవును మరి, ఇవన్నీ కలలు కాకపోతే నిజమా? నువ్వెళ్ళి డిస్టర్బ్ చేస్తే నా భర్త డిస్టర్బ్ అవుతారనుకుంటున్నావా ఏంటి? ఉదయం నుంచి పని చిరాకులో ఉన్నారు, ఆ ఇదిలో ఉండి తిన్నాన్నారేమో కానీ నువ్వు వచ్చావు కాబట్టి నీకు భోజనం పెట్టాలి కాబట్టి ఆయన తినను అని ఉండరు. నా భర్తకు ఎలా భోజనం పెట్టాలో ఎలా తినిపించాలో నాకు తెలుసు అనగానే, సరే అయితే నువ్వు ఇప్పుడు గనక ఆదిత్యతో భోజనం చేయించగలిగావు అంటే అని అంటూ ఉంటే, నువ్వు ఇక్కడ వెధవ ఛాలెంజ్లు చేయకుండా ఇంటికి వెళ్ళు అని అంటుంది ఆనంది. ఆ మాటలతో ఇక అలేఖ్యకు ఇంకా ఇంకా టెంప పెరిగిపోతూ ఉంటుంది. చెప్తాను, నీకు ఎలా సమాధానం చెప్పాలో అలాగే చెప్తాను అంటూ అలేఖ్య ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళినటువంటి అలేఖ్య తన గదిలో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా విసిరేసి గదంతా చిరాకు చిరాకు చేసేస్తుంది. సాయంత్రానికి ఆది రావడంతో అలేఖ్య భోజనం చేసావా, ఆఫ్టర్నూన్ ఏంటి ఆఫీస్లో ఉండకుండా వచ్చేసావు అని అడుగుతూ ఇక లోపలికి వచ్చి చూసి, ఏంటిదంతా, ఏంటి ఇలా చేసావంటే, నాకు వద్దు అది, అసలు నాకు బ్రతకాలని లేదు, చచ్చిపోవాలనుకున్నాను, చివరిసారిగా నిన్ను చూసి చచ్చిపోవాలనుకున్నాను అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఇక ఆదిత్య లోపలికి వెళ్ళబోతూ కూడా ఎందుకు ఆగిపోతాడు. ఇక అలా ఆగిపోయినటువంటి ఆదిత్య ఈ లోపాటు వస్తున్న కుట్టిని చూసి, సరే నేను మళ్ళీ వచ్చి నీతో మాట్లాడతానని వెళ్ళిపోతాడు. ఇక కుట్టి అయితే అలేఖ్య గదిలోకి వచ్చి, ఏంటి గదంతా గిట్ల చేసినావు అని చెప్పని అంటుంది. ఏ నా గది నా ఇష్టం, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పని అంటుంది అలేఖ్య. నేను నాకు చెప్పలేదేంది, గిట్లెందుకు చేశావని చెప్పి నేను అడగట్లే, నేను కేవలం ఎందుకు చేయాల్సి వచ్చింది అని అడుగుతున్నా. ఏంది నా భర్తని ఎమోషనల్గా మళ్ళీ బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టినావా అని చెప్పానంటే, అప్పుడు అలేఖ్య తన కోపాన్ని ఎలా ప్రదర్శించాలో అర్థం కాక ఆనంది మెడలో ఉన్న తాళిబొట్టును గట్టిగా పట్టుకుంటుంది. ఒక్కసారిగా ఆనంది, గిట్లా చేస్తున్నావేంది, ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు అంటూ గట్టి గట్టిగా అరుస్తుంది. ఈలోపు సునంద వాళ్ళు కూడా వస్తారు. టెంపర్లో ఉన్న అలేఖ్య చుట్టూ ఉన్న వాళ్ళెవ్వరినీ గమనించుకోకుండా ఇక ఆనంది మెడలో ఉన్న పసుపు తారుని గట్టిగా పట్టుకుని, ఈ తాళిని నీ మెడలోంచి తీసి నా మెడలో ఆదిత్య చేత్తోనే వేయించుకుంటాను, ఇది నా ఛాలెంజ్ అంటుంది. ఆ గప్పటి సంధి నేను చూస్తూనే ఉన్నా, ఏంది గిట్లా మాట్లాడుతున్నావు, నిన్న చూస్తే నిన్న ఆ నల్ల పూసలు తీసుకుని వచ్చావు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు నా మంగళసూత్రాలు పట్టుకుంటున్నావు, నీకెంత ధైర్యం ఉంటే నా మెడలో ఉన్న మంగళసూత్రాల మీద నువ్వు చెయ్యి వేస్తావు అని చెప్పేసి ఆనంది అలేఖ్య చెయ్యి విదిలించి కొడుతుంది. ఇక ఇదంతా కూడా ఆదిత్య వెనక నుంచి చూస్తూ ఉంటాడు. చూడు అలేఖ్య, నువ్వు ఆకర్షణలో ఉన్నావో ప్రేమలో ఉన్నావో ఎట్లున్నావో నాకైతే తెలియట్లేదు, కానీ నీకు ఒక మాట చెప్తున్నాను చూడు. మధ్యలో 100 తుఫాన్లు రావచ్చుగాక, కానీ సముద్రం ఎప్పుడూ కూడా అలలతోటే ఉంటుంది తప్ప తుఫాన్ వచ్చింది కదా అని సముద్రం కొట్టుకుపోదు. అట్లనే నా ఆదిత్య బాబు నీతో వచ్చేస్తాడని నువ్వు కలలుగంటున్నావు అంతే తప్ప మా ఇద్దరి జీవితాన్ని నువ్వైతే ఏమీ చేయలేవు, ఎట్లొచ్చినావో అట్లనే పోతావు అని చెప్పని అంటుంది. ఇక ఆదిత్య గబగబా ముందుకొచ్చి ఏం జరిగింది, ఏంటి గొడవ అని అంటే జరిగిందంతా సునంద చెప్తుంది. ఏంటి అలేఖ్య ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి ఆది అంటాడు. ఏంటది మరి, లేకపోతే నిన్ను చూస్తే నిన్న నల్లపూసలు వేయనివ్వలేదు అంటే తను వేయనివ్వకపోవటం కాదు, నేనే వెయ్యకూడదు అని వెళ్ళిపోయాను. ఎందుకు వెయ్యాలి, ఎలా వేస్తాననుకుంటున్నావు అంటే అంత నీకు భార్య ఎక్కువైనప్పుడు నేను ఇక్కడ ఉండడం ఎందుకు అది, నేను వెళ్ళిపోతాను, నేను చచ్చిపోతాను అంటూ ఉంటుంది. ఇక అలా అంటున్నటువంటి అలేఖ్య మాటలకు ఆనందికి కోపం వచ్చి నాలుగడుగులు ముందుకేసి చెంప చెళ్ళు మనిపిస్తుంది. సావు, నువ్వు జావాలనుకుంటే పోయి నీ అమ్మా నాన్న తాను సావు, అంతేగాని ఈడగూసుని నేను జస్తా సస్తా అని చెప్పి ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని చెప్పని అంటూ, ఏం అత్తయ్య గారు మాట్లాడరేమి అంటే నేనేది మాట్లాడినా అది అడ్డొస్తూ ఉంటాడు కుట్టి, ఇక్కడ నువ్వు నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వే కాబట్టి తీసుకో, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఎవరు ఏమి మాట్లాడం అంటూ ఉంటే ఇక ఆది అయితే అలేఖ్య వంక చూస్తూ don't repeat this, ఇంకొకసారి ఇలా జరగడానికి వీల్లేదు, ఆనంది ఈ ఇంటి కోడలు, నా భార్య, సో తనకి నువ్వు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాల్సిందే అలేఖ్య అని చెప్పని అంటే ఆనంది అలేఖ్య వంక చూస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇప్పటికి వదిలేశానేమో కానీ నీ తాళి నా సొంతం చేసుకోకుండా మాత్రం వదలను అంటూ ఇక అలేఖ్య ఆనంది చెవు దగ్గరికి వెళ్ళి చెప్పేసరికి అది కూడా నేను తొందరలోనే చూస్తా, గంతేకాదు నిన్ను ఈడికించి పంపించకపోతే నా పేరు ఆనంది కాదు అని చెప్పని అంటుంది. దాంతో ఇక ఇద్దరు కూడా టగ్ ఆఫ్ వార్ లాగా ఏ రోజుకు ఆ రోజు ఒకరి మీద ఒకరు పై చేసి సాధించుకునే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఎప్పటికప్పుడు అలేఖ్య ఓడిపోతూనే ఉంటుంది. మరి నెక్స్ట్ ఆనంది ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, అలేఖ్యను ఇంట్లోంచి ఎలా బయటకు పంపబోతుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. వీడియోని లైక్ చేసి ఇతరులతో మాత్రం షేర్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.